kcr రెండు వేల తొమ్మిది నాటి దీక్షపై టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ jaggareddy సంచలన వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ కోసం కేసీఆర్ ఉద్యమం చేశారని, కష్టాలు పడ్డారని, అందులో ఎవరికీ అనుమానం లేదని ఆయన అన్నారు. తెలంగాణ కాంగ్రెస్ నేతలందరూ కలిసి కోదండరాం, మందకృష్ణ మాదిగ వంటి వారి ద్వారా ఆయనతో అమర నిరాహార దీక్షను కొనసాగింపజేశామని తెలిపారు. తాను నిజమే చెబుతున్నానని ఆయన స్పష్టం చేశారు.
No doubt. C M Revanth Reddy గారు ఒక సంవత్సరం లోపల ఇరవై రెండు వేల కోట్లు సంవత్సరం లోపల మాఫీ చేసిండు. kcr గారు పది సంవత్సరాలలో ఆయన రుణమాఫీ చేసిండు. ఎంత? ఇరవై వేల కోట్లు. పది సంవత్సరాలు ఇరవై వేల కోట్ల రుణమాఫీ శభాష. ఒకటే సంవత్సరంలో ఇరవై రెండు వేల కోట్లు మాఫీ చేయడం శభాష. ఎవరు ఇందులో అంటే ఐదేళ్ళు ప్రజల ఒక తెలంగాణ ప్రజలు ఐదు సంవత్సరాలు అవకాశం ఇచ్చారు. కాంగ్రెస్ గవర్నమెంట్ ఐదేళ్ళు లాగలే. సీఎం రేవంత్ రెడ్డి గారు ఐదేళ్ళు లాగలే. వన్ ఇయర్ లోపల ఆయన అయిన సంవత్సరం సంవత్సరం లోపలే ఇరవై రెండు వేల కోట్లు ఒకటే కిస్తీలో మాఫీ చేసిండు. కానీ రెండు ఎలక్షన్ల వాగ్దానం చేసిన రైతులకు మీరు పది సంవత్సరాలు అంటే పదేళ్ళల్లో ఇరవై వేల కోట్లు ఎక్కడా, ఒక సంవత్సరంలో ఇరవై రెండు వేల కోట్లు ఎక్కడా? ఈ విషయాన్ని తెలంగాణ రైతులు గమనించాలని నేను మనవి చేస్తున్నాను. kcr సభలో దాన్ని రాంగ్ సిగ్నల్ ఇచ్చే ప్రక్రియలోనే ఆయన స్పీచ్ ఇవ్వడం జరిగింది. ఇది నిజమే కదా, నేను చెప్పిన దాంట్లో కల్పితాలు లేవు కదా. ఇది ఏదైతే ఆ రోజు రాహుల్ గాంధీ గారు చెప్పిరో ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారు అమలు చేస్తున్నారో, అటు రెవెన్యూ మినిస్టర్ పొంగులేటి గారు కానివ్వండి, లేదా ఇటు ఉత్తమ్ కుమార్ రెడ్డి సివిల్ సప్లై కానివ్వండి, అక్కడున్న అప్పుడు kcrకి ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డికి ఉన్న తేడా ఏందో మీకు చెప్తున్నా. ఆయన సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక సంవత్సరం లోపల ఇరవై రెండు వేల కోట్లు సంవత్సరం లోపల మాఫీ చేసిండు. kcr గారు పది సంవత్సరాలలో ఆయన రుణమాఫీ చేసిండు. ఎంత?
పహల్గాం ఉగ్రవాద ఘటన నేపథ్యంలో ఏపీ డిప్యూటీ సీఎం పవన్